Paneer Mutter Masala అండి. మరి మటర్ మసాలా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. Paneer Mutter Masala తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి బఠానీలు ఒక కప్పు, పన్నీర్ ముక్కలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, టొమాటో ప్యూరీ ఒక కప్పు, కారం తగినంత, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, గరం మసాలా ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, జీడిపప్పు అరకప్పు, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
ముందుగా జీడిపప్పు వే ఆయిల్లో వేయించుకోవాలి.
ఓకే
ముందుగా జీడిపప్పుని నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఓకే ఓకే తీద్దామా? ఇక దీంట్లో
తిండి పన్నీర్ను పన్నీర్ని కూడా ఒక్కసారి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఓకే ఓకే
ఇవి తీసుకోవచ్చండి.
దేవునా?
ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని
ఓకే
హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకో.
నెక్స్ట్
జీలకర్ర వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకో.
ఓకే వేయండి. ఓకే నెక్స్ట్
ఉల్లిపాయలు కొంచెం వేగాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
ఓకే
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి.
ఓకే ఓకే
ఇప్పుడు పచ్చి బఠానీలు వేసుకోవాలి.
మూత పెడదామా? మాధవి గారు చూద్దాం ఒకసారి,
చూద్దామండి,
సరిపోతుందా ఇలాగా?
సరిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి.
జీడిపప్ప. ఓకే
ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి.
ఓకే ఓకే
ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని,
ఓ వాటర్లో ఇదంతా మగ్గించాలా?
అవునండి
ఓకే మూత పెడదామా?
అవును గీత గారు చూద్దామండి.
చూద్దామండి.
చక్కగా అయిపోయినట్టు.
అయిపోయినట్టేనా? ఓకే
పన్నీర్ కూడా చక్కగా ఉడికిపోయిందండి.
ఓకే
ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి.
ఓకే ఓకే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మనకి Paneer Mutter Masala రెడీ అనమాట.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకో రెడీ అవుతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
ఓకే ఓకే ఓకేనండి, అది అంతేనా? ఓకే చూసారు కదండి, వేడివేడిగా Paneer Mutter Masala రెడీ.